హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో పెద్ద హైడ్రామా చోటు చేసుకుంది. మొదట Congress పార్టీ అత్యధిక స్థానాల్లో ఆధిక్యం కనపరిచినట్లు ఎన్నికల సంఘం వెబ్సైట్లో కనిపించింది. అయితే అప్పటి వరకు వెనకంజలో ఉన్న బీజేపీ అనూహ్యంగా పుంజుకొని Congress ను వెనక్కి నెట్టి ముందుకు దూసుకొచ్చింది. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు హర్యానా ఎన్నికల ఫలితాల వెల్లడిలో తీవ్ర గందరగోళం నెలకొంది. అయితే దీనిపై Congress నేతలు మండిపడుతున్నారు. ఇక దీని వెనుక ఉన్న కారణాన్ని పేర్కొంటూ Congress party election commission of ఇండియాకు లేఖ రాసింది. ఎన్నికల సంఘం వెబ్సైట్లో ఉదయం 9 నుంచి 11 గంటల మధ్య ట్రెండ్స్ అప్డేట్ చేయడంలో తీవ్ర జాప్యం జరిగిందని ఈసీకి లేఖలో Congress పేర్కొంది. కాలం చెల్లినా తప్పుదోవ పట్టించే ట్రెండ్స్ను షేర్ చేస్తూ ఎన్నికల సంఘం అధికారులపై ఒత్తిడి పెంచడానికి బీజేపీ తీవ్ర ఒత్తిడి చేస్తోందా అని Congress పార్టీ ప్రశ్నిస్తోంది. ఉద్దేశపూర్వకంగా డేటాను ఆలస్యంగా ఈసీ వెబ్సైట్లో అప్డేట్ చేస్తున్నారని లేఖలో హస్తం పార్టీ తీవ్ర ఆరోపణలు చేసింది. దీనిపై ప్రధాన ఎన్నికల అధికారిని కలిసి ఫిర్యాదు కూడా చేయబోతున్నట్లుగా చెప్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో మాదిరే హర్యానాలోనూ ఓట్ కౌంటింగ్ ట్రెండ్స్ను ఎన్నికల సంఘం తమ వెబ్సైట్లో సరిగా అప్డేట్ చేయడం లేదని Congress సీనియర్ నేత ఎంపీ జైరాం రమేష్ తీవ్ర ఆరోపణలు చేశారు. 12, 13 రౌండ్ల లెక్కింపు పూర్తయిన ఈసీ వెబ్సైట్లో 4, 5 రౌండ్ల ఫలితాలు మాత్రమే చూపిస్తున్నారని, మరీ ముఖ్యంగా Congress పార్టీ ముందంజలో ఉన్న నియోజకవర్గాల డేటాను వేగంగా వెల్లడించడం లేదని విమర్శలు చేశారు. తప్పుడు ట్రెండ్స్ ఇవ్వాలంటూ ఎన్నికల సంఘం అధికారులపై బీజేపీ ఒత్తిడి తెస్తోందని అనుమానం లేవనెత్తుతున్నారు. అయితే Congress పార్టీ చేస్తున్న ఆరోపణలకు ఎన్నికల సంఘం కౌంటర్ ఇచ్చింది. ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ మొత్తం అభ్యర్థుల సమక్షంలోనే జరుగుతుందని పేర్కొంది. కౌంటింగ్ మొత్తం పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరుగుతోందంటూ Congress కు ఎన్నికల సంఘం వివరణ ఇచ్చింది. ఇప్పటి వరకు ఏ కౌంటింగ్ కేంద్రం నుంచి తమకు ఎలాంటి ఫిర్యాదులు అందలేదని ఈ సందర్భంగా ఈసీ వెల్లడించింది.